అందరికీ నమస్కారం అవ్వ. మేమంతా మంచిగా ఉన్నాం, మీరంతా మంచిగా ఉన్నారా? ఇగో మల్లవ్వ శనుక్కు తోటలోకి పోయి శనుక్కు ఏరకరమ్మంటుంది. నాడే సోని శనుక్కు ఏరకద్దాం.
పోతున్నా బాబా, మీరేం పని పోతున్నా?
మీరేం పనుకో, మీరేమి పోతారో మాకు చెప్పురు కొంత. దాయ సోని.
గిట్లుంటుంది కానీ లేడేసింది శనగకూర గిట్లేసింది.
ఆగు, మాకు మాకు చేస్తుంది మల్లక్క. నేను నెత్తిలో ఒకటి గుడ్డ అంటే ఒకటి కోపం అంత మల్లక్క చెప్పినట్టు వింటున్నావు నువ్వు. నేను తప్పించుకొని తప్పు కదా. చెప్పినట్టు వింటున్నా, నేను అస్సలు వినా. మంచిగా కాసప్ప మంచిగా వంట చేస్తా. ఆ? నా మీద వంట వంట వంట. మంచిగా రా, చెప్పు. ఆ కుక్క ఎవరు నేను తెచ్చింది మంచిగా.
నిన్న తెచ్చిందమ్మా, ఇయ్యాలనే అలవాటు అయిపోయింది నాకు.
అరే వాళ్ళే వస్తారు ఇట్లా తెంపుకుంటా. ఆ, ఇగో ఇట్లా తెంపుకుంటా వాళ్ళే వస్తారు.
కుక్క తెచ్చిండు.
కాలగండమా, మూలగండమా, ఇట్లా వేసుకో. ఇగో ఇట్లా తెంపు, ఇట్లా వేసుకో.
ఏ దాకుడు ఒకటి చెప్తున్నా.
ఆ, పడకు. నువ్వే కొడుతున్నావు ఊకే.
అట్లనే చేయాలి నీకు.
అరే కుక్క.
ఈ గడ్డిలో మారేసింది నేను కూరలంట.
ఆ.
చూడరా, వాడు గడ్డిలో పోసుకుంటాడా?
అరే మళ్ళా ఇది కుక్క తెచ్చే. మళ్ళా కుక్క.
అరే కాకు, ఈడ కాకు పోసింది.
ఏ, మాట్లాడింది ఇగో.
ఇక నేనే ఎక్క తెంపినా నీకన్నా.
నాకు కుక్క అడ్డం వస్తుంది.
నేనే ఎక్క.
కుక్కను కొడితే అరే దీని మోదరారా.
ఓ లెక్క తెంపిరావా చెప్పు.
అరే.
నేను పోతున్నా, ఏమన్నా నన్ను మల్లవ్వ.
అంత ఒక్కని లేద్దాం అవ్వ.
మంచిగా ఉన్నా మల్లవ్వకు నేను ఒక్కదాన్ని తెంపినా అని చెప్పుకోదు అందుక.
ఏ నా ఏం లేయ్యే.
అయ్యా.
ఏ నా ఇది నీది ఒకటే కానీ, ఏ నా ఇది నీది ఒకటే కానీ, ఏ నా ఇది నీది ఒకటే కానీ, నా ఇది నీది ఒకటే కానీ చిన్న. ఇగో ఆ చూడు దొంగతనం చేసుకుంటున్నా ఇది.
ఇగో.
ఇట్లా చేస్తుంది. నేను ఎక్క తెంపినట్టు మళ్ళా కన్నాడు తిట్టాలా నేను ఏరనట్లు.
నేనే ఎక్కువ తెంపిన.
ఏమో?
ఇంత నా దాంట్లోకి దొంగతనం చేసావు.
ఆ, చూడు. ఆ, చూడు ఎట్లా వేసుకుంటుంది. వాళ్ళకి దానికే తీసుకుంటే వేసుకుంటుంది. ఆ, ఆ, ఆ. చూడు రావా మీకే మనసు రాని.
స్నూపీ వాళ్ళు ఎక్కడ తెంపిన స్నూపీ?
ఆ, నువ్వు నువ్వు
కుక్కకు పేరు పెట్టి కూడా వీళ్ళ రాదు. చూడు రవ్వ. నేను ఎత్తుకుంటా, కమన్ దా దా దా. పాపం కాలు గుంజుతున్నాయి అంట దీనికి, నాకు చెప్పింది. ఏమద్దు.
ఏమద్దు ఏమద్దు.
అరే.
అరే అరే కుర్రి.
పిల్ల పాడగాని.
దాని మీద పడే కుక్కని తీసి, కుక్క పిల్లని తీసి. ఏంటి బొంకొచ్చింది మన గండ అన్న మన పిండి అన్న.
అయ్యో, దాని మీద వాడేస్తే ఇప్పుడు మంద ఏమనుకుంటున్నారో చూడండి మీరు.
చూడండి చూడండి, ఈ చూడు కూర్చున్న దోసాలు లెక్క దొర బిడ్డి.
ఇక మాకేమో పని చెప్తాయి మంచిగా పొయ్యి కాడ కూర్చుని ఇంత బియ్యం పెట్టుకుంటా.
బువ్వలు అంటుతావా? ఏం అంటది?
ఏం కూర అంటారు, అదేమంటారు అది, ఇంత బువ్వ, ఇంత చేపల కూర, ఇంత అట్టి చేపలు గవ్వే వండుతాయి, మంచి కూరలు వండరావు.
బువ్వ. ఈ శనగకూరలు ఇప్పుడు ఏమెత్తదో, ఏమెత్తది సోని?
ఏ ఉత్త శనగ కూర వండుతుంది, పప్పు వేసి వండుతుంది అంతే.
ఏ నేను అనుకుంటున్నా టమాటాలు వేస్తుంది అనుకుంటున్నానే నా మనసుకు. ఆ? ఏ లేదు టమాటా
దీనికి కవసాలు పడేయకుండా అని చెప్పు రవ్వ జర, లేకపోతే ఇది ఆగమై మందిని కూడా తింటది, మెల్లవనే తింటది.
మళ్ళీ అవన్నీ తినండి, మనకేం చేశారు? మన దగ్గరకు వస్తున్నామా?
మల్లక్క, ఇగో శనుక్కుర తెచ్చినాం.
ఇక నేనే ఎక్కడ తెంపిన.
మల్లక్క నేను తీసుకుంటే వేసుకున్నదే నీ మనుమరాలు.
నీ కుక్కని బొంద పెట్ట.
నీ కుక్కని బొంద పెట్ట, నీ కుక్క తెంపనిచ్చిందే. ఇగో.
నల్లబస్ కక్కలప్పుడు.
కొయ్యు.
కొత్త కొత్త.
నేనే ఎక్కడ తెంపిన.
చూడు, నాయనకి తీసుకుంటా వాళ్ళు వేసుకుంటా.
అవ్వ వాళ్ళ ఎక్కడ తెంపిరవ్వ చెప్పు రీ జర.
ఇంత కూర.
మా మల్లవ్వకి మిరపకాయలు దంచమన్నా, మా బీరవ్వకి శనగకూర కోయమన్నా. నేను ఇట్లా కూర్చున్నా.
చెంపకు చేతులు పెట్టుకొని కూర్చో.
సుఖం వచ్చింది నాకు.
సుఖమచ్చిన కుక్క అంటారు చూడు.
సుఖం వచ్చిందంటే ముఖం కడుగ తీరని లేదంట నా సుంటి దానికి. నాకే నాకే.
నేను ఆడదానికి ఇట్లా సన్నం తరుముకోవాలా, తరుమాల.
కర్మ ఏం చేస్తున్నావు? కర్మ కర్మ.
కొట్టుడు భూములే వాడిని నీ కొట్టుడు ఎట్లయ్యా నిన్ను వండవైగా గుట్టకి.
ఏ పత్రంకి పత్రం కూర్చున్న దగ్గర ఇట్లా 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 కోసుడు గదే పనికి శాతం అయితే మా మళ్ళీ ఏ పని చేత కాదు.
ఇక నువ్వే పొలం వేయించినావు, నువ్వే కల్పించినావు.
అవా పొలం కాడి కోళ్ళు పోతారు రోజు, నీళ్ళు కట్టేస్తారు, గలమోలు చూసేస్తారు. మీరే ఎప్పుడు రవ్వ
అబ్బా నువ్వే పో.
వాళ్ళు పోతారు, మీరు చెప్పరాదు.
చెప్తున్నా కదా.
పాపం తెలందాక బండేసుకొని నువ్వేస్తావు.
ఆ బండి నడుపుతాడు మళ్ళా.
నా బండి కూడా గీనే ఉన్నది, నాకు బండి కూడా నడిపత్తది.
అబ్బా అబ్బా
చూపెట్టమంటావా?
చూపు
మొన్ననే కొనుక్కున్నా, మొన్ననే పొలం మొన్న అట్లా అమ్మిన పైసలు వస్తే,
ఏ సోని, బండి మీద నువ్వు నేను అత్త మనం తీసుకోరా, దీని ముఖం దింపుదాం.
అయ్యో మొన్ననే అట్లా అమ్మిన పైసలలో సెకండ్ హ్యాండ్లో ఒక బండి కొని ఇచ్చింది పొలం కాడికి పోతున్నా అని. అల్ల కాడికి పోయి మంచిగా తెల్ల శనగకూర అడుకురాపో, లేకపోతే నేను పోతా.
సరే బిడ్డ, కడుక్కొత్తా. ఏ నేనే పోతా. ఇగో తోమి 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 ఇరుగు కడుగు కడిగి ఇరుగు కొట్టేసిన నీ ముఖంకు.
అవ్వా చూడు రవ్వ ఇట్లనే కొడతాయి.
అదేదో ఉంటుంది పోయే.
ఏదుంటుంది
ప్లాస్టిక్ పల్యాలు గింత కింద పడ్డా ఇరుగుతాయి. గట్లంటివి కొనుకొచ్చుకుంటారు, స్టీల్ పల్యాలు కొనుకొచ్చుకుంటారు. కానీ
దానికి ఇగో డ్యాన్స్లో వాసుకున్నావా నేను ఇగురంతా అంటే ఈ పెట్టే మళ్ళీ అన్నదట.
నేను రాని
కూర్చో.
పోయి చిన్నమైంది, పోయి చిన్నమైందంటే ఎట్లుండదు, ఎట్లుండదు.
దేనికి చిన్నగా అయింది? మంచిగా ఉంది. పోయి పోయి తగ్గట్టు కుండ, కుండ తగ్గట్టు నువ్వు.
నీ తగ్గట్టు మేము
మేము సరే సరే పొయ్యు ఒక నువ్వే పోయా.
పోయ్యు చూడు మరి.
పోయి నూనె పోయి.
అవ్వ నేనంట నూనె పోయ్యనా?
పోతుంది నిత్య, నేను పోతా, నాది పోతుంది. చెప్పుర్రావా మీరు?
చూడు రీ, నేను పోతే ఎక్కువైంది తక్కువైంది అంటారు, అందుకోసం అలానే పోయమంటావా?
పొయ్యమంటారా? వాళ్ళనే పొయ్యమంటున్నా చాలు.
చూడవ్వా వీళ్ళతో ఎట్లా నిన్న బాధనే.
యా, బాధ.
లో బాధ పెడుతున్నారా వీళ్ళు నన్ను. చిన్న బాధ పెట్టదు మా మల్లవ్వనైతే, చిన్న బాధ పెట్టదు.
ఏం బాధ?
తింటే తిన్నని పంట వండని అది. నీకు పండనిస్తా అది చెప్పవ్వ.
నన్ను వండుతుంది అబ్బో.
చెప్పు రవ్వ, పండని అది ఇంత ఒక పండుగ తెలియదు, ఏం తెలియదు. పండుగ నాడు కూడా కోడిని తెస్తుంది, మేకని తెస్తుంది. ఇగో అయ్యూరు ఇది కాలుంది దీనుంది అంటది. ఉల్లిగడ్డ
కొడతా కొడతా.
కొడతా. అయ్యో అవ్వ, పట్ట పట్ట గంట పట్టి గంట పట్టి కొడు. ఆగు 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 ఆగు.
ఇదే నీ లెక్క. మళ్ళీ కిదేంది?
కలుపురి మాడిపోతుంది.
రండి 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 రండి.
ఎవరు చెయ్యని.
ఇన్ని ఎట్లు ఎత్తయ్యా?
ఏమైంది, దయ్యం పట్టిందా?
కుక్క దయ్యం పట్టింది.
కుక్క దయ్యం పట్టిందట్ల చూడు దీనికి.
ఇగో ఓడా అన్ని ఉన్నాయి లేని ఎత్తుకోయినట్టు ఇట్లా పెట్టుకున్నాయి ముఖము. ఏమైనా గట్లా పెట్టుకున్నావు ముఖము?
గుళ్ళు పోయినాయి.
వద్దు లేచి అవద్దాలు ఆడు అవసరమా?
అబద్ధాల సత్యవతి గోల్తే శనక్కూరయ్యే అవ్వ.
ఫస్ట్ పెన్షన్ కూరేస్తారా?
అవ నోట్లకించి పసుపు అయ్యూరని ఇప్పుడు వెళ్ళిందవ్వ మాట.
గట్ల ఒకటంటే ఒకటి.
పసుపు
బస్సు.
పచ్చగా కాలేదంటారు,
కాదు, శనగకూర ఉంటుంది అది పచ్చ అది.
పచ్చగా కాలేదు మళ్ళీ అంటారు.
ఆ టమాటలు ఏమద్దంట.
అల్లము అల్లము
అల్లం.
టమాటలు గోకాలి.
ఒర్రాకు నువ్వు నోట్ల కట్టె పెడి తుడుకుడుకు కట్టే.
టమాటాలు వేయి, టమాటాలు
అమ్మి టమాటలు ఉడకాయి పసరు
టమాటాలు.
ఇగో టమాటాలు మా మల్లవ్వ మేము శనగకూర తెంపుకొచ్చిందా కట్టే కోసింది దన్న దన్న.
పోతుంది. ఇగో కారం వేయండి.
మనం కొంచెం ఆగు, ఇది గోల పోయి.
ఏ పసరు పసరు పోతుంది కారం ఎత్తే.
అరే టమాటా గోళాలు లెక్క
గోలంటే ఉప్పు వేయాలి అందులో.
కొంత ఉప్పేస్తాం.
ఎట్లా కోలుతుంది?
నువ్వు ఫుల్
ఇలా వేసిన ఉప్పు
మిరపకాయలు లేచిందా, మిరపకాయలు అయ్యి.
చేయు.
ఒక గ్రైండర్ కొనది,
గ్రైండర్ పట్టుకొత్తలేదు.
కలుపు కలుపు బాగా.
ఒక గ్రైండర్ కొనది, ఒక సిలిండర్ కొనది.
పట్టే జరుపు జరుపు.
ఆ కమ్మలు కొనుక్కొస్తాను ఇలా.
మీరేం కష్టపో
మా ఎండకి ఇస్తాం కమ్మలు.
పోయిపోయిన కమ్మల మీద పూటి పెట్టింది. ఇది కూడా రవ్వ.
పెట్టు పెట్టు.
ఇదేం కూర అంటారు మీరవ్వ?
అదే శనక్కూర అంటారే సోనమ్మ, సొన్నారు సోని. అయ్యి
ఇగో అవ్వ శనగ కూర అంటారంట దీన్ని.
ఏయ్ ఆడుకున్నట్టు పడుతుంది నీకు. ఏడికింత గాండు మెండైంది, గట్క చేటైంది. మళ్ళక్క దీనికి నీళ్ళు పడతాయి కూరకు.
పుట్టాయి.
ఆ? పుట్టాయి నీళ్ళు?
పోయాలమ్మా.
పోయాలా?
పుట్టి కూర అనుకుంటున్నా మేము, దెంకూర అనుకుంటున్నా, పాలకూర అనుకుంటున్నా.
కడిగినాం కదా, నీళ్ళు పుడితే.
కడిగినా ఉంటే కడగకుండా ఉంటాయి.
పుట్టాయి గెలకాల మంచి కదా నీకు.
కొన్ని వెయ్యాలి మరి.
ఒక 5 నిమిషాలు అయితే అవుతుంది అవ్వ.
కూ అంటాయి పంచరాయి పావురాయి.
అయిందా? నాకు ఆకలి అవుతుంది.
ఆగుతావు ఒక 2 నిమిషాలు.
నాకు ఆకలి అవుతుంది అవ్వ, 2 అవుతుంది, ఇంకా అన్నం వేయకచ్చిర్రు. నువ్వు వేసేటట్లు లేవవ్వ.
అసలు
నువ్వు వేసేటట్లు లేవు, పేలికిచ్చే, నేను దించుకుంటా.
ఆ? అంత ఆడవాడు అయ్యాక సోని.
నాకు ఇలా ఆకలి అవుతుంది, పోతాయి ఇక.
పా, తిని పో.
అన్నం ఏడుంది?
తిని అడగాలు, నేను చెప్తున్నా.
ఏడ కదా పంట.
బుక్కెడు తిని పండి లేచుకోవాలి బిడ్డే.
4 గంటల దాకా లేవవ్వ, నేను ముందే చెప్తున్నా.
ఆ, 4 గంటల దాకా లేవావు.
ఇప్పుడు ఏమంటావు?
ఆ?
ఇప్పుడు ఏమంటావు?
ఏమంటావు? అదే ఏమనొద్దు.
ఏమంటావు?
ఏమంటావు? కాలకుంటే నీకు మాత్రం ఐదు మెతుకులు కాను.
మస్తుగానా?
మరి ఏంటికి?
పొద్దు నుంచి బాసనలు తోమితి, చేతులకు పోయి బట్టలు పిండు కత్తిని, పనంతా ఎత్తిని.
నేను రాలేనా?
ఇంత గట్టి కాసింది.
అన్నానా? ఏదో పెద్ద మనిషి, మనకు పెద్ద మనిషి లెక్క మల్లక్క. ఆ?
నువ్వు విండినావా బట్టలు?
ఆ?
నువ్వు విండినావా?
వాళ్ళు ఉతికిర్రు, వాళ్ళు నీళ్ళు తీసిర్రు, వాళ్ళ దండ మీద వేసిరి.
నేను విండుకొచ్చిన.
ఆ? బోళ్ళు వాళ్ళు తోమిరి, బాగిరాలు తోమిరి.
బాసన తోమిందవ్వ, స్నానం చేసింత బాసన తోమింది.
ఆ? ఆ? అబ్బా, అండరు పిండేసిరి.
నేను చెర్లకు పోయి బట్టలు పిండుకొని వచ్చింది దాకంటే బాసన తోమింది, కూసున్నది.
అవ్వ అన్ని అదే చేసింది ఒక్క కొత్త. నేను చెయ్యనా?
ఏ, నేను ఒక్కదాన్నే చేస్తానవ్వ, ఏం పని చేయదు, ఏం పని చేయదు, ఏం పని చేయదు.
ఇగో ఇది పెద్ద మనిషి లెక్క ఇది ఉన్నది. మల్లక్క మల్లక్క నువ్వు ఇట్లా వచ్చేదాకా నీ చేతిలో మంచి చేతులు లేదే.
ఇట్లా మళ్ళా వాళ్ళు వేసి ఇట్లా పనులల్లో పుల్ల పెట్టుకొని, ఇట్లా పనులలో పుల్ల పెట్టుకొని ఏం చేస్తున్నారే పోరగాళ్ళు అంటది. ఓ బిత్తిరి బీరి ఓ సన్నారు సోని ఏం చేస్తున్నారే అంటది.
మరి కొంత తంబాకు కాల్చుకుంటుంది, ఇట్లా ఇట్లా నలుచుకో అంటది. ఆ తంబాకు అనవసరమే.
ఏమన్నా రాదు.
నశం
దాసన దాసన కాల్చుకుంటది.
దాసిన పండ్లు కర్రగాడిది దాసన దాసన అది పెడుతుంది అవ్వ, పెట్టుకుంటా కూర్చుంటుంది. మేము వస్తాం వచ్చిందాకంటే మాకు
2 గంటల దాకా అన్నం తినరు అవ్వ చెప్పుర్రి. పొద్దుగాల టిఫిన్ చేస్తే 2 గంటల దాకా తినకపోయినా ఏడ తెచ్చింది ఎవరో ఎన్నడన్నా టిఫిన్ తేంగ కనబడ్డదా చెప్పుర్రు అవ్వ జరా.
అంటే టిఫిన్ తెత్తలేదు అది మల్లక్క. ఆగో తిని తిండి అని అంటే గీదండ్రే ఏమో తిని గుడి ముందర తిని గుడి వెనక దండం పెట్టానట్టు కదా.
మరి
ఏ మాట మాటనే
ఇక లేని టిఫిన్ తెచ్చిందా మళ్ళీ అవ్వకే అడుగుండ్రు అవ్వ.
పొద్దుగల చాయ్ పెడుతుంది మనకు.
ఇంకా షాయి టిఫిన్ అవ్వ చెప్పుర్రి.
ఆ చాయ్లకు తోసులాయ్ డబ్బరా.
గింత ఎంత ఉంటుంది, దోశ ఎంత ఉంటుంది అవ్వ? గింతే ఉంటుంది.
అది కాదు టిఫిన్ లెక్క.
డబర డబర వేసుకున్న టిఫిన్ లేక కాదు.
ఇగో టిఫిన్ అంటే ఎన్ని తింటారు అవ్వ? ఎనిమిది అన్న నాలుగు అన్న తింటే టిఫిన్ అంటారు. రెండు దోశలు తింటే టిఫిన్ అంటారు.
అది రెండు నీ కడుపు ఉన్నది నా అవ్వ కాగోల గుమ్మ చూస్తే గింతే ఉన్న కట్టేవాళ్ళ గుమ్మల కడుపున్నది.
ఒక దోశ తింటది. పెట్టేది పెడతారు, కడుపు మీద అడుగు పెడతారు.
పెట్టేది పెడుతున్నాం, మా కడుపు మీద అడుగు పెడుతున్నాం. ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ మాటలు మాట్లాడుతున్నావు నువ్వే?
ఏ వరగా ఏ వరగా,
ఏ ఏ నాకు బీపీ పెంచకు.
నాకు బీపీ పెరిగంటే మరో తుక్కు తుక్కు అవుతావు.
నాకు కూడా బీపీ పెరిగినంటే తుక్కు తుక్కు అవుతుంది.
అంటే మాట అంటది, అన్నకు ఇది తింటది.
బిడ్డే నేనే వేస్తా, నువ్వేస్తా, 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 నువ్వెంత, నువ్వెంత, నువ్వెంత?
ఏత్తా నువ్వేస్తా నువ్వేస్తా నువ్వేస్తా, వాళ్ళు పెద్దనే నువ్వెంత? వాళ్ళు పెద్ద ఇలా మర్ర పెద్ద అంటది ఇక చూడు.
నేనే పెద్ద, నేనే పెద్ద, నేనే పెద్ద. ఓళ్ళు పెద్దగా ఉన్నారమ్మా, ఓళ్ళు పెద్దగా ఉన్నారు.
నీకు లేదు బువ్వలేదు మనలేదు పా నీ మూలారా పా నేనే చెయ్యాల.
కూర వేసుకొని పోతా, అన్నం టిఫిన్ ఆడ రూమ్లో ఉన్నది. ఇంట్లో కూర వేసుకొని పోయి తింటాం.
మళ్ళా కూకుంటుంది, నేను చెప్తున్నా, ఊకుంటది ఊకుంటది రావా, మళ్ళా కూకుంటది. అందరం కూర్చొని తిందామంటది.
మళ్ళా అవ్వ అలిగింది, ఎల్లేమన్నది.
ఏ మల్లక్కే మల్లక్క మంచిది.
మళ్ళీ అలిగింది ఎల్ల మల్లవ్వకి ఇట్లా ఉబ్బు చెంపల.
మల్లక్క మల్లక్కకు ఏ కొంత సాదా కాకుండా అయింది కదా, అలా కొడుకట నిన్న ఏమో పార్సాలు తెప్పించిండట. పార్సాలు తెప్పిద్దరట, అందులో చికెన్ ముక్కలు వచ్చినాయట. తిన్నది, తింటే కొంత ఇవన్నీ నొత్తున్నాయి ఎట్నే చిన్న కొంత జెండు బాంబన్న
వద్దు పైన ఇట్లా వద్దు, ఇట్లా
ఏం ఎట్లా పాడైంది వస్తున్నది నన్ను ఇక దీన్ని నొత్తల గిట్లా.
వద్దు.
మళ్ళా మాకు గిట్ల వత్తల్లట చెప్పింది అప్పుడే నాకు.
ఇప్పుడు అన్నం వేస్తావా ఏమంటావు?
అన్నం లెత్తున్నది
ఇక ఇట్లనే కయ్యం ఆడుతుంది అంటే నా అన్నం వేస్తుంది. జర అడుగు రవ్వ కడుపు అంటుగా పోయింది.
అంటుడు కడుపు ఇంటికి చేటు, అంటుడు కడుపు ఇంటికి.
తింటావు నువ్వు, మంచిగానే తింటావు, మంచిగానే తింటావు.
మంచిగా తింటా.
నా చేట్ల కనబడుతుంది.
వాళ్ళ కడుపు లోతుకోయింది, వాళ్ళ కడుపు ఉన్నది వాళ్ళే చెప్తారు.
పొద్దుగల్లా మంచిగా రెండు మూడు కాయలు వేసుకొని తింటావు.
అవ్వ నేను రెండు మూడు కారీలు తినా, నేను చాయ్ తాగా, నేనేం తాగా, ఆడే ఆడి నేనే నేను. మా మల్లక్క తీసుకొచ్చింది తింటున్నా, తాగుతున్నా, పెడుతున్నా.
అందరూ అందరూ
నువ్వు కంటే ఉండాలి నా మేరంగా, నాకు అది కావాలా నాకు ఇది కావాలా అంటున్నావు.
ఇప్పుడు తినే వయసు అడుగుతారా అడగారా చెప్పుర్రి?
మరిగా
నువ్వు ముసలి అయిపోతుంది.
నేను ఎట్లన్నా అవుతున్నా, కానీ నాకు ఏది పెడితే గద్ది తింటున్నా.
మీ ఇప్పుడు ఇసుంటి పిల్లలు ఏదంటే అది తింటారు, ఇక తినరు. రోజుకు 100 రూపాయలు దుకాణంలో చీరే తింటారు.
పోనీ అక్క మల్లక్క ఒక ఏదన్నా ఇయ్యి కుక్కరేపు కొంచెం
బొగ్గిత్తా,
బొగ్గంటికి
ఒక్కొక్కడికి ఇంత ఇంత పెద్ద ఫోన్లు ఉన్నాయి. నాకు ఫోన్ ఉన్నదా, సైకిల్ ఉన్నదా, బండి ఉన్నదా, ఏమున్నది?
ఇంకా పోను ఒకరు అన్నీ అమ్మకచ్చుకుంటావు కానీ
బొగ్గులు ఇస్తా.
కరెక్ట్ మాట్లాడవే. నీ ఎత్తుకు ఇప్పుడు అన్నం ఉన్నది ఇక, ఇక నీ ఎత్తుకు ఇప్పుడు అన్నం, నీ ఎత్తుకు అన్నం ఎత్తుగా నాడు చాలు నాడు నాడనవ్వా, నేను కూడా వస్తున్నా నాడు నాడవ్వా నాడు అడ పెట్టు
ఇప్పుడు అన్నం వేస్తుంది. ఇక పోతున్నావా? నేను నేనే పెడతా.
కింద పెట్టు. ఎవరు మొత్తం చెట్టు ఎక్కి ఇట్లా మొత్తం ఊగు.